హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. Nindu Noorella Savasam March 19th episode. Nindu Noorella Savasam నేటి ఎపిసోడ్లో NNS 19th March episode గుడిలో ఉన్న రాథోడ్ను ఇంటికి వెళ్లమని మనోహరికి ఫైనల్ టచ్ ఇచ్చి వస్తానని మిస్సమ్మ చెప్పడంతో రాథోడ్ ఇంటికి వెళ్తాడు. మిస్సమ్మ మనోహరి దగ్గరకు వెళ్తుంటే అప్పటికే మంగళ ఫోన్ చేసి మిస్సమ్మ నీ దగ్గర నాటకం ఆడుతుందని చెప్పడంతో మనోహరి కోపంగా ఉంటుంది. దీంతో మిస్సమ్మను మనోహరి కోపంగా చూస్తూ ఉంటుంది, ఎలా మోసం చేశావా అని. ఇంతలో మిస్సమ్మ మనోహరి దగ్గరకు వస్తుంది. పూజంతా అయిపోయిందట, మీరు ఇక తినేయొచ్చు. దానికంటే ముందు 101 కొబ్బరికాయలు మీరే కొనుకొచ్చి గుడి లోపలికి మోసుకొచ్చి కొట్టాలట. ఏమైందక్కా అలా చూస్తున్నావు? పద త్వరగా తీసుకొచ్చి కొట్టేస్తే నువ్వు తినేయొచ్చు. ఎందుకక్కా అలా చూస్తున్నావు, ఏమైంది అంటుంది మిస్సమ్మ. ఏం లేదు, నా ముందు నిల్చొని ధైర్యంగా మాట్లాడటానికి అందరూ భయపడతారు. అలాంటిది నువ్వు నన్ను ఎలా మోసం చేశావా అని ఆలోచిస్తున్నాను అంటుంది మనోహరి. నేను మోసం చేయడం ఎంటక్కా అంటుంది మిస్సమ్మ. అంత ప్లాన్ చేసి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన నాతోనే మళ్లీ ఇంట్లోకి రమ్మని అడిగేలా చేసుకున్నావు, నచ్చేశావు మిస్సమ్మ అంటూ మనోహరి కోపంగా మిస్సమ్మను తిడుతుంది. అయితే మొత్తం మీకు తెలిసిపోయిందా అంటూ మిస్సమ్మ అనగానే మర్యాదగా చెప్తున్నాను, ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపోలేదంటే బాగుండదు అని మనోహరి వార్నింగ్ ఇస్తుంది. దాంతో నువ్వు కూడా మర్యాదగా వెళ్ళి ఆయనతో నిజం చెప్పి వెళ్ళిపో, నేను క్షమిస్తాను అంటుంది మిస్సమ్మ. నేను చేయలేను. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరుగుతుంది. మిస్సమ్మ ఆ ఇంటిని ఆ కుటుంబాన్ని నీ నుంచి నేను కాపాడతాను అంటూ ఛాలెంజ్ చేసి వెళ్ళిపోతుంది. మరోవైపు హాల్లో ఉన్న తన ఫోటో మిస్సమ్మ చూస్తే ఏమవుతుందోనని అరుంధతి కంగారు పడుతుంది. మిస్సమ్మ ఇంటికొస్తే నా ఫోటో చూస్తుంది అని గుప్తను ఏదైనా చేయండి అని అడుగుతుంది. నేను ఏమీ చేయలేను చేయలేను అంటాడు గుప్తా. అసలు మిస్సమ్మకు నిజం తెలిస్తే నాకొచ్చే నష్టమేంటి? మిస్సమ్మకు నిజం తెలిస్తే వెంటనే ఇంట్లో వాళ్లకు నిజం చెప్పేస్తుంది. అప్పుడు ఈ పెళ్లి ఆగిపోతుంది అంటుంది అరుంధతి. గుప్తా కంగారు పడుతుంటాడు. ఇంతలో రాథోడ్ వచ్చి గుప్తను తిడతాడు. నువ్వు నాకింద పనిచేస్తున్నావా? నేను నీకింద పనిచేస్తున్నానా అంటూ నిలదీయడంతో గుప్తా నాకో సందేహం ఉందని శుభకార్యం జరుగుతున్న ఇంట్లో ఆమె ఫోటో పెట్టడం అవసరమా అని అడగ్గానే దేవత ఫోటో ఎక్కడ పెట్టినా మంచిదే అంటాడు రాథోడ్. దీంతో అరుంధతి సెంటిమెంటో కొట్టావు రాథోడ్ అనుకుంటుంది. ఇంతలో మనోహరి వచ్చి తోటమాలివి ఈ గెటప్లో ఉన్నావేంటి అని అడిగి లోపలికి వెళ్తుంది. అమర్ ఎమోషనల్. లోపల హాల్లో అరుంధతి ఫోటో చూసి మనోహరి షాక్ అవుతుంది. నువ్వు చచ్చాక కూడా నన్ను మనఃశాంతిగా ఉండనీయటం లేదే, నీ చెల్లేమో నీకోసం నన్ను ఓడిస్తానని శపథం చేసిందే. నీలా ఈ ఫోటో ఇక్కడ పెట్టింది ఎవరే అని అరుస్తుంది మనోహరి. నేనే ఎందుకు అరుంధతి ఫోటో అక్కడ ఉండకూడదా అని అడుగుతాడు అమర్. అలా ఏం లేదు అమర్, ఎవరు పెట్టారో కనుక్కుని చాలా మంచి పని చేశారని చెబుదామనుకున్నా అని మనోహరి అనడంతో అమర్ ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. మనోహరి మాత్రం ఇరిటేటింగ్గా చూస్తుంటుంది. అమర్ వెళ్ళిపోతాడు. ఇప్పుడు మిస్సమ్మ ఇంటికి వచ్చి ఈ ఫోటో చూస్తే నిజం మొత్తం తెలిసిపోతుందని మనోహరి భయపడుతుంది. ఇంతలో మిస్సమ్మ వస్తుంది. మిస్సమ్మను చూసి గుప్తా, అరుంధతి షాక్ అవుతారు. అరుంధతి దగ్గరకు వచ్చిన మిస్సమ్మ మనోహరికి నిజం తెలిసిందని చెప్తుంది. ఇంతలో గుప్త లోపలికి వెళ్ళి నీ ఫోటో తీసేయిస్తానని వెళ్ళిపోతాడు. మరోవైపు లోపల పంతులు ఇద్దరి జాతకాలు చాలా బాగా కలిశాయని చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. పెళ్లి గురించి మనోహరి మాత్రం హ్యాపీగా ఫీలవుతుంది. మిస్సమ్మ అరుంధతి ఫోటో చూస్తుందా? అమర్ పెళ్లి గురించి పూజారి ఏం చెబుతాడు అనే విషయాలు తెలియాలంటే మార్చి 20న ప్రసారం కానున్న nindu noorella savasam serial తర్వాతి ఎపిసోడ్ తప్పకుండా చూడాల్సిందే.